హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవుని. Please subscribe my channel. చామంతి 26వ భాగం. డైరీలోని ప్రతి మాట నాలో ఉత్సాహాన్ని పెంచింది. అదే సమయంలో నాకు వసంతి మీద కోపం కూడా పెరిగింది. ఆమె నాతో అబద్ధం చెప్పి మంచి వ్యక్తిలా ప్రవర్తించిందని నేను అంగీకరించలేను. వసంతి ప్రవర్తనపై నాకు మొదటి నుంచి అనుమానం ఉండేది. ఇప్పుడు ఈ డైరీ చదువుతుంటే నేను ఆమెను అంతగా నమ్మి ఎంత పెద్ద తప్పు చేస్తున్నానో అర్థమయ్యింది. అయితే ఆమె అసలు ఉద్దేశ్యం ఇంకా తెలియరాలేదు. మళ్ళీ డైరీ పేజీ మీద దృష్టి పెట్టాను. క్యాలెండర్లో 6వ నెల. ఈరోజు చాలా కాలం తర్వాత మళ్ళీ పెన్ను తీశాను. ఆ రాత్రి భయంకరమైన శపించిన జ్ఞాపకం ఇప్పటికీ నన్ను పీడకలలా వెంటాడుతుంది. నేను నా కళ్ళతో చూసిన భయంకరమైన దృశ్యం నా ఆలోచనలను, స్పృహను ఆక్రమించినట్లు అనిపించింది. దాన్ని వదిలించుకోవడానికి నాకు మార్గం లేదు. తనకు ఏమి కావాలో జగదంబాదేవికి మాత్రమే తెలుసు. ఆ ప్రధానమైన వ్యక్తి కావడంతో విధిని అడ్డం పెట్టుకొని ఎదిరించే ప్రయత్నం చేశాను. కానీ దాని గమనాన్ని మార్చుకోలేకపోయాను. బదులుగా నా కళ్ళారా చీకటి చేతిలో బలి అయిన నా ప్రియమైన వ్యక్తిని నేను చూశాను. నేను దామోదర్కి ఇప్పటికే సూచనలిచ్చాను. నా సూచన ప్రకారం ఆ రాత్రి 3వ గంటలో నయనతార, వసంతి వారి పనిలో బిజీగా ఉన్నప్పుడు అతను చాలా జాగ్రత్తగా ఇంటి మెయిన్ డోర్ తెరిచి నన్ను లోపలికి అనుమతించాడు. దుష్టశక్తులు నిజంగా ఏం చేస్తాయో చూడడానికి, నా భార్యను సైతాన్ నుండి రక్షించడానికి నేను ఆ రోజు అన్ని ప్రమాదాలను పట్టించుకోలేదు. నేను నా సొంత ఇంటిని కూడా గుర్తించలేకపోయాను. నేను ఎగువ దక్షిణ గదికి చేరుకోగానే ఒక స్త్రీ గొంతులో ఒక వింత మంత్రం జపించడం నా చెవులలోకి వచ్చింది. సంస్కృతంలో ఉన్న ఆ మంత్రం అర్థం కాలేదు. నేను లోపలికి చూసేసరికి గది చతురస్రాకారపు అంతస్తులో ఒకవైపు వసంతి, నయనతార ప్రత్యేకమైన వృత్తాకారంలో మానవ పుర్రెలు, చనిపోయిన జంతువులు, పక్షుల అవశేషాలు, నెయ్యి, తేనెతో కూర్చున్నారు. అనేక ఇతర పదార్థాలు వారి ఎదురుగా మాధురి అపస్మారక శరీరం ఎర్రటి ద్రవం, బహుశా తాజా రక్తంతో చేసిన మరొక వృత్తంలో ఉంచబడింది. దాని పక్కనే భారీ జింక శవం పడుంది. మాధురిని అలాంటి స్థితిలో చూసి భయపడ్డాను. స్థలం, సమయం మర్చిపోయి లోపలికి పరిగెత్తి ఆమెను ఆ ప్రదేశం నుంచి బయటకు తీసుకురావాలని ప్రయత్నించగా వెంటనే కనిపించని గోడకు తగిలిన నేలపై పడిపోయాను. నేను లేవడానికి ప్రయత్నించినప్పుడు నా శరీరం మొత్తం నిశ్చలంగా మారిందని, నా శరీరంలో ఎటువంటి భావన లేదని నేను గ్రహించాను.
వసంతి, నయనతార నన్ను మామూలుగానే చూశారు. నయనతార నా దగ్గరికి వచ్చి నా శరీరంపై కొంత ద్రవాన్ని చల్లుతూ ఒక వింత మంత్రాన్ని జపిస్తుంది. మీరు ఇక్కడ ఉన్నారా? చాలా బాగుంది. మీరు ఈరోజు ఇక్కడికి రావడంతో మా పనిని తగ్గించారు. మీరు చనిపోయే ముందు మీ మతపరమైన భార్య పాల్గొనబోయే గొప్ప పనిని మీ కళ్ళతో చూడండి. నేను చాలా కష్టంతో ఆమెను అడిగాను, ఏం చేస్తున్నావు? నా సొంత చెల్లి అయి ఉండి నా కుటుంబానికి ఎందుకు ఇలా చేస్తున్నావు నయన్? ఆమె సమాధానంగా చెప్పింది, నువ్వు తప్ప నీ కుటుంబంలో ఇంకేమీ లేదు. ఈ స్టెరైల్ అయిన నీ భార్య నీకు సంతానాన్ని కూడా ఇవ్వలేకపోయింది. అలాంటప్పుడు మాపై ఎందుకు నిందలు వేస్తున్నావు? అలా కాకుండా నువ్వు చనిపోయేలోపు నీకు నీ కుటుంబానికి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నామో చూడు. చావు గురించి వింటేనే భయమేసేది, కానీ వాళ్ళిద్దరు పన్నిన తెలియని కుట్ర గురించి ఆలోచిస్తూ మరింత భయపడ్డాను. ముఖ్యంగా యజ్ఞపీఠం ముందు వసంతి నల్లటి దుస్తులు ధరించి యాగంలో రక్తార్పణ చేస్తూ వంక కళ్ళతో చూస్తున్న నన్ను చూడగానే భయంతో గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. వణుకుతూ నయనతారను మళ్ళీ అడిగాను, మాధురిని ఏం చేశావు? నిజం చెప్పు నయనతార, ఆమెతో ఏం చేశావు? ఎందుకు ఇలా అబద్ధాలు చెబుతున్నావు? నా మాటలు విని నయన్ పెద్దగా నవ్వుతూ చెప్పింది, చింతించకండి, ఆమె ఇంకా చనిపోలేదు. ఆమె ఇంకా జీవించి ఉంది, కానీ ఉనికి లేదు. ఆమె ఆత్మ చాలా కాలం క్రితం బంధించబడింది. సర్వశక్తిమంతుడైన సైతాన్కు బలి చేయబడింది. వసంతి చేసింది. ఇప్పుడు ఆమెకు ఆ మాంసం ఉంది, శరీరం. అదే మనకు ప్రస్తుత అవసరం. ఆ శరీరంలో నరకం యొక్క రాజు యొక్క విత్తనం అమర్చబడుతుంది. కొన్ని నెలల తర్వాత ఆమె పని ముగిస్తుంది. ఇంత చెప్పి నవ్వుతూ నయనతార సర్కిల్లోకి వెళ్ళిపోయింది. నైవేద్యాన్ని సమర్పించినప్పుడు మళ్ళీ రహస్య మంత్రం ప్రతిధ్వనిస్తుంది. ఇంతలో నేను ఇంకా మృతదేహంలా నిశ్చలంగా పడి ఉన్నాను. నయనతార మాటలు కట్టుకథలా అనిపించాయి. దాని అసలు అర్థం నాకు అర్థం కాలేదు. క్రమంగా నా వాక్శక్తి కూడా కనుమరుగైంది. నేను అనివార్యమైన మరణం కోసం వేచి ఉన్నాను. సర్వశక్తిమంతుడిని గుర్తుంచుకోవడం ప్రారంభించాను. క్రమంగా వారి అర్పణలు యజ్ఞం ముగింపు దిశగా సాగుతున్నాయని గ్రహించాను. గది మొత్తం ఘాటైన వాసనతో నిండిపోయింది. యజ్ఞాగ్ని జ్వాల పచ్చని రంగును సంతరించుకోవడం ప్రారంభించింది. చాలా దూరం నుండి కోపంతో మానవాతీత గర్జనలు వినబడుతున్నాయి. అస్పష్టమైన దృష్టిలో బలిపీఠం యొక్క మండుతున్న మంట నుండి ఒక భయంకరమైన వ్యక్తి బయటికి రావడం చూశాను. అతని శరీరం మనిషిలా ఉంది, కానీ మందపాటి పొలుసులతో కప్పబడి ఉంది. అతని తల కుక్క మేక కలయికతో కొమ్ములతో తయారు చేయబడింది. అతని తల, అతని శరీర దిగువన పొడవాటి పాములాంటి తోక. ఇంత విచిత్రమైన శరీరం కలిగిన జీవిని నేనెప్పుడూ చూడలేదు. అతను ప్రాపంచిక జీవి కాదని నా గట్టి నమ్మకం.
ఆ వింత ప్రాణి ముందు నయనతార, వసంతి నమస్కరించడం చూడగానే నా ఊహ నిజమేనని అర్థమైంది. ఇది వారి దేవుడు అని నేను అర్థం చేసుకోగలిగాను. ది నరకరాజు సైతాన్. మనమందరం భగవంతుడిని ఆరాధిస్తాం. మేము అతన్ని దృశ్యమానంగా చూడలేదు, కానీ మేము అతని రూపాన్ని ఊహించుకొని పూజిస్తాము. అతని భక్తులైన ఈ ఇద్దరు స్త్రీలకు సైతాను ప్రతిరూపం ఏమిటో తెలియకపోవచ్చు. వాడికి ఊహల్లో ఒక లౌకిక రూపాన్ని మాత్రమే ఇచ్చారు. కళ్ళతో చూడని వారికి ఆ రూపం ఎంత భయంకరంగా ఉంటుందో అర్థం కాదు. ఆ నరకప్రాయమైన చిత్రాన్ని చూసి నా గుండె దాదాపుగా కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు నయనతార బలి ఇచ్చిన జింకను చూపడం చూశాను. నయనతార బలి ఇచ్చిన జింకను చూపడం చూశాను. మృగం దానివైపు కదిలింది. చనిపోయిన జంతువు శరీరంపై ఆనుకొని భయంకరమైన మృగం గర్జిస్తూ దానిపైకి దూకింది. వెంటనే అతను పూర్తిగా ఎదిగిన జంతువు యొక్క శరీరాన్ని తిని ఎముకలను మాత్రమే విడిచిపెట్టాడు. అప్పుడు అతని చూపు మాధురి మీద పడింది. దాదాపు అపస్మారక స్థితిలో ఉన్న నా శరీరం భయంతో వణికిపోయింది. నేను నా శక్తితో నా భార్య వద్దకు పరుగులెత్తాలనుకున్నాను, కానీ కుదరలేదు. జడ పదార్థంలా పడి ఆ అర్ధ జంతువు సగం మనిషి యొక్క నరక సంబంధమైన లింగాన్ని నా మత భాగస్వామి యొక్క అపస్మారక శరీరంతో నేను నా సొంత కళ్ళతో చూశాను. స్పృహ తప్పిన మాధురికి ఇవేమీ అనిపించదు. నయనతార స్వరం దేవుడికి విజయం శబ్దంతో ప్రతిధ్వనించింది. ఆ దేవుడి మోహపు కేక ఇంటి అంతటా ప్రతిధ్వనించడం ప్రారంభించింది. నా కళ్ళ ముందు నా భార్యకు జరిగిన ఈ అవమానాన్ని చూసి నేను ఏమీ చేయలేకపోయాను. నేను వసంతి వైపు చూస్తే ఆమె భయంకరమైన సంభోగ దృశ్యాన్ని ఇంద్రయ్య వంకర చూపులతో చూస్తున్నట్లు నేను చూశాను. ఆమె ఉద్దేశం మరేదో స్పష్టంగా అర్థమవుతుంది. నా అంచనా నిజమని త్వరలో రుజువయింది. నరకపురాజు నరక సంయోగాన్ని పూర్తి చేసినందుకు సంతృప్తి చెంది మాధురిని విడిపించినప్పుడు వసంతి యజ్ఞపీఠం నుండి పదునైన ఆయుధాన్ని తీసి నయనతార మెడపై ఉంచింది. ఆమె రక్తం గది తెల్లటి నేలను ఎర్రగా చేసింది. రక్తం యొక్క తీవ్రమైన వాసన సైతాన్ను ఆకర్షిస్తుంది. వసంతి తన నగ్న శరీరంతో సైతానుకు లొంగిపోవాలనుకుంటుంది. వసంతి నోరు కదలక పోయినా ఆమె గొంతు వినిపించడం ఆశ్చర్యంగా చూశాను. ఆమె ఆత్మస్వరం తనలో నుంచి మాట్లాడుతున్నట్లు అనిపించింది. తంత్ర రహస్యం విద్యలు సాధన ద్వారా ఆమె చాలా బలంగా మారిందని, అది ఆమె అంతర్గత ఆత్మబలాన్ని పెంచిందని నేను అర్థం చేసుకున్నాను. వసంతి ఆత్మీయస్వరం ఇలా చెప్పింది, నేను పూర్తిగా నీకు శరణాగతి చేస్తున్నాను. నిన్ను పొందేందుకు నేను ఇంత ముళ్ళదారిలో వచ్చాను. ఈ రాజేశ్వరరావు చౌదరి ఇంటిలోని అద్భుత శక్తిని మేల్కొలపడానికి, మీ శక్తిని పెంచడానికి నేను రాజేశ్వర్ బాబుని నాశనం చేశాను. అతని భార్య గర్భం దాల్చినందుకు నేను ఆమె గర్భాన్ని నాశనం చేసి ఆమెను నీకు విధేయతని కలిగించే మతం యొక్క మార్గం నుండి ఆమెను దూరం చేశాను. ఈ రోజు నేను నా పనిని పూర్తి చేశాను. ఇప్పుడు నాకు మీ బిడ్డను కనే అదృష్టాన్ని ఇవ్వండి శక్తిమాన్. ఆమె మాటలు విని సైతాన్ తన పళ్ళతో నవ్వాడు. అతని మానవాతీత స్వరం వినిపించింది. గద్గద స్వరంతో అన్నాడు, నీ పనికి నేను సంతోషిస్తున్నాను. కానీ నీ పని ఇంకా పూర్తి కాలేదు. ఆ శక్తి దాని యజమాని కనుగొనాలి. అలాగే నా బిడ్డ ఖచ్చితంగా ఈ ప్రపంచంలోకి వస్తాడు. ఈ విత్తనం నాటబడింది. అతని తర్వాత అతనిని పోషించడం మీ బాధ్యత. మీరు నా బిడ్డకు తల్లి కాదు, నా భక్తుడికి కావడానికి అర్హులు. కొంచెం విరామం తర్వాత దెయ్యం మళ్ళీ ఇలా చెప్పింది, నయనతార నా నమ్మకమైన అనుచరులు. ఆమె ఆసక్తి లేకుండా నా సంతానాన్ని ఈ లోకానికి తీసుకురావడానికి తన శాయశక్తులు ప్రయత్నించింది. ఆమెను కూడా నువ్వే చంపావు. లేదు, నీ పనితో నేను అసంతృప్తిగా లేను. సైతాన్ మార్గాన్ని అనుసరించే వారి అసలు స్వభావం మోసం. మీరు చేసింది అదే. నేను ఆమె శరీరానికి జీవం పోస్తాను, కానీ ఆత్మ శాశ్వతమైన నరకంలో బంధించబడి ఉంటుంది. ఆమె జీవితాన్ని తిరిగి పొందినప్పటికీ ఆమె సేవకురాలుగా మాత్రమే ఉంటుంది. రాబోయే రోజులు మరింత కష్టతరం కానున్నాయి. నాకు నా బిడ్డకు అడ్డుగా నిలిచే ఓ దివ్యశక్తి వస్తుంది. ఆ శక్తిని ఎదిరించడం నీ కర్తవ్యం వసంతి. ఈ రోజు నుంచి 6 నెలల తర్వాత నా బిడ్డ ఈ మాస అమావాస్యకు పుడతాడు. చైత్ర. అప్పుడు నేను మళ్ళీ వస్తాను. అతని రాక కోసం సిద్ధంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం.